V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
జోకర్ వచ్చాడండి.
Sir, shot ready sir.
ఏంటో చెప్పింది చెప్తావేంటి? ఏదైనా 2 సార్లు మేం చెప్పాలి. 30 years industry ఇక్కడ. వెళ్ళి వస్తాను.
Okay sir.
ప్రతి ఒక్కడు అసిస్టెంట్ డైరెక్టర్. చూడండి.
అరే అప్పుడే అయిపోయిందా?
హీరోనా మజాక? ఎదురుగా ఉంది ఎవరు, అందుకే తొందరగా అయింది.
అవును, ఏంటే నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నావు?
సార్ నెలగా సార్, 6 నెలలు అయింది సార్.
5 నిమిషాల్లో ఏం చెప్తావా?
సార్ 10 నిమిషాలు టైం ఏమిటి సార్?
కుదరదయ్యా, నా టైం చాలా వాల్యుబుల్. 5 నిమిషాల్లో ఏం చెప్తే చెప్పు, లేకపోతే గెట్ అవుట్.
సారీ సార్, 5 నిమిషాల్లో చెప్తాను సార్.
సరే చెప్పు.
సార్ ఈ సబ్జెక్ట్లో మీదో మంచి ఫ్యామిలీ సార్.
మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు.
అంతేగా సార్, ఈ సబ్జెక్ట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కాళ్ళు లేని తల్లి, కళ్ళు లేని తండ్రి, మూగ చెల్లి, ఏవి వినపడని అన్న.
మరి నేను
మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్.
ఏంటే పర్ఫెక్ట్? ఏంటి పర్ఫెక్ట్? ఇలాంటి కుంటోలు గుడ్డోలు మోగోళ్ళ మధ్య అడుగుతున్నమాట నన్ను. ఏంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే? ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్లో వెరీ గుడ్ అని ఒక ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళండి, వాళ్ళు తీస్తారు. 30 years ఇక్కడ.
అదిగా సార్.
ఎలవా హీరో గారితో ఎంత చెప్పించుకుంటావు? ఏదో హ్యాండిక్యాప్ సబ్జెక్ట్ అంటూ తిరుగుతున్నావు.
మీరెవరండి?
Latest youngest writer cum greatest director అండి.
ఓహో, 5 నిమిషాలు చెప్తావా?
మీరు టైం ఇస్తే స్టోరీ చెప్పేస్తా, 2 నిమిషాలు చెప్పేస్తాను, మళ్ళీ నా టైం వేస్ట్.
చాలా బాగుంది, ప్రొసీడ్.
ఓపెన్ చేయగానే అందమైన కాలేజ్ అండి.
అందమైన కాలేజీ. మరి నేను?
అందులో మీరు పిటపటలాడే వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతుంటారు.
మరి హీరోయిన్?
ఆ అమ్మాయి అదే కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతుంటుంది.
కట్టయ్యా, ఈ సీన్ నాకు నచ్చలేదే. నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడం ఏంటి? బాగాలేదే.
ఈ పాయింట్ లో వెరైటీ అది సార్. మీరు హీరోయిన్ కంటే 1 year youth అన్నమాట.
ఓహో, వెరీ గుడ్ థాట్ అయ్యా. ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ అయ్యా. చూడండి, యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలో. మీరు చెప్పండి డియర్ రైటర్, మనం ప్రొసీడ్ అయిపోతాం.
బాబు ఇదిగో కూర్చోయమ్మా. మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్, లైట్ గా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అండి.
వరస్ట్ మార్నింగ్ ప్రజెంట్ అట్మాస్ఫియరా? 30 years నా కెరీర్లో ఇలాంటి డైలాగ్ ఏం లేదే.
అందుకే వెరైటీగా ఉంటుందండి.
ఓహో, ప్రొసీడ్.
హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే
కట్టయ్యా, 30 years ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు, నేనే వాళ్ళని క్రాస్ చేయాలి.
ఎవరెవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్.
ఓహో, ఇదొక ట్విస్ట్ అనమాట. ప్రొసీడ్.
అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్ని రెపరెపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి.
ఇక నాకు అర్థమైపోయిందయ్యా. అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గెటప్లో వచ్చి పట్టుకుంటా అనమాట.
కాదు సార్, అదే ట్విస్ట్.
ఓహో,
అలా ఎగురుతూ ఉన్న చున్ని ఓ చోట నేల మీద పడిందండి.
ఎక్కడ? లకడిగా పూలోనా?
అది రెండో ట్విస్ట్ అండి.
ఓహో,
టైట్ లో హ్యాండ్ ఆ చున్నీని ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి.
హ్యాండ్ అదేనా?
హ్యాండ్ మీదే, కానీ లొకేషన్ లగడి కప్పులు కాదు.
ఎరా, నీకు పాస్పోర్ట్ ఉందా?
హాయ్ ఉంది కదండి.
మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి, అక్కడి నుంచి సాంగ్ వెళ్ళిపోతున్నాం అనమాట.
ఆహా,
చున్ని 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 కున్ని కున్ని కున్నే కున్నే.
అద్భుతం అయ్యా, అద్భుతం. నీ సాంగ్ బాగుంది, స్టోరీ బాగుంది. వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో.
అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా?
30 years industry, మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు.
ఎందుకు ఆత్మహత్య చూడనుగా?
X plus 1 whole square plus y minus 2 whole square is equal to 5 square.
Okay అక్క.
So x square plus 2x plus 1
తాగరా. ఇదిగోమ్మా. ముందు తాగరా, తర్వాత చదువుకుంది గాని.
minus 4y plus 4 is equal to ఎంత?
అది
ఈ మాత్రం టాలీ చేయడం కూడా రాదు. ప్లస్ 2లోకి ఎలా వచ్చారా?
ఎంత గట్టిగా తగిలిందో.
తగిలింది దెబ్బ కాదు, తలకాయ ఓట్ సౌండ్ వచ్చింది.
నీకు అలాగే అనిపిస్తుందిలే.
ఏంటి, ఏం కావాలి?
ఏం కావాలంటే అది సార్ గారు.
నాన్నగారు బయటకు వెళ్ళారు, ఎప్పుడు వస్తారో తెలీదు.
ఓహో, ఇంకో మ్యాటర్ ఏంటంటే.
ఏ మ్యాటర్ చెప్పొద్దు. బయట కాలింగ్ బెల్ ఉంది కదా, వచ్చే ముందు బెల్ కొట్టాలని తెలీదా?
అదే కాలింగ్ బెల్ ఎక్కడుందో అడుగుదామని.
ఎక్స్ట్రాలొద్దు, నాన్నగారు వచ్చిన తర్వాత రండి.
అబ్బో, పెద్ద నిప్పు, ఫైర్ బ్రాండ్ లా మండిపోతుంది.
ఎక్స్క్యూజ్ మీ, 17D bus వెళ్ళిపోయిందండి.
ఇక్కడ ఎల్లో చూడిదార్ వేసుకుని ఒక పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతుంటది, అది ఉందా?
లేదు సార్.
అయితే బస్ కూడా వెళ్ళిపోయింది.
ఏరా, రోజు మా చెల్లిని టీజ్ చేసి ఏడిపించేది నువ్వే కదరా? నల్లనాయాల, ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తా, జాగ్రత్త.
ఫోన్లే కదా అని మాట సాయం చేస్తే దెబ్బలు తినాలా? అందుకే ఈ రోజులు ఎవడో సాయం చేయట్లా.
బాగా కుమ్మినట్టున్నారు.
వద్దన్న మొహమాట పడి గట్టి కుమ్మేశారు.
బస్సు వచ్చింది పద.
చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి, చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి.
నీ దగ్గర ఉందా?
లేకగా.
మరి లేకుండా నువ్వెందుకు ఎక్కావు? దిగా. రైట్ రైట్.
నువ్వు ఉండే ఇంత గొడవ ఏంటి? అబిడ్స్ టికెట్లు ఇవ్వండి.
Ticket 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 ticket.
ఇదా లాజిక్. బైక్ ఎందుకు రిపేర్ అయిందో ఇప్పుడు అర్థమైందిరా.
బోడీ డౌట్లు వద్దు, కాస్త సైలెంట్ గా ఉండు.
అయ్యో, నా పర్స్ పోయింది, నా పర్స్ పోయింది. కండక్టర్, బస్ ఆపండి, ప్లీజ్ బస్ ఆపండి.
డబ్బులున్నాయా పర్సులో?
పర్సులో డబ్బులు లేకపోతే కూరగాయలు ఉంటాయా?
చాలా డబ్బుంది. ఇలా చేతితో గట్టిగా పట్టుకున్నాను, ఇంతలోనే ఎవడు లాగేశాడు.
నువ్వేం టెన్షన్ పడకమ్మా, ఒక్కొక్కళ్ళ కిందగా దింపి చెక్ చేసి నీ పర్సు నీకు ఇస్తాను. అప్పారావు బస్ ఆపు. రారా. అమ్మాయిని చెక్ చేయండి. రా నువ్వు రా.
కండక్టర్ గారు, ఒకసారి ఆ బ్యాగ్ చెక్ చేయండి.
ఏంటమ్మా?
ఇదే నా పర్స్. రాస్కెల్, నువ్వు చేస్తున్న పని ఇదా? చూస్తారే,
వావ్, అమ్మాయి టైమింగ్ టైమింగ్. ఈ అమ్మాయి క్యారెక్టర్ నాకు బాగా నచ్చేసింది.
నాకు అస్సలు నచ్చలేదు. ఒక మగోడిని మగోళ్ళ చేత కొట్టించేస్తుందా?
అదే కదా డైనమిజం అంటే. ఎలాగైనా అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టాల్సిందే.
బాబు, ఎవడో ఎవరో అమ్మాయి మీద చేయత్తేనే బస్సులో బంతాట ఆడేసుకుంది. నువ్వు డైరెక్ట్ గా ఇంట్లో కాలెట్టే వరకు కన్సెషన్ కింద ఒక్కలు కూడా మిగలదు నీకు.
ఒక్క కాలు పోయినా పర్లేదు, అడుగు ముందుకే, ఆమె ఇంటికే.
ఏంటి?
తాంబూలం.
దేనికి?
నీకు కాదులే, మాస్టర్ గారికి.
నాన్నగారు ఇంట్లో లేరా?
ఎవరు?
ఓ నమస్కారం మాస్టారు.
నమస్కారం. అరే రే, ఏంటిది? ఎవరు నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా మాస్టారు? నేను సూర్యని.
సూర్య?
అదేనండి, 1990 సంవత్సరంలో పాలకొల్లులో వివేకానంద స్కూల్లో మీరు టీచర్గా పనిచేశారు కదా?
చేశాను.
అదే సంవత్సరం మీ దగ్గర నేను 10th class చదివాను, గుర్తుందా సార్?
ముందు నువ్వు ఈయన దగ్గర చదివేలేదు, గుర్తు తెచ్చుకో.
రేయ్, ఆలు గుర్తున్నంత కాలం వాటిని దిద్దించిన మాస్టర్ని ఎవరు మర్చిపోర్రా.
మరి నేను మర్చిపోయానే.
నువ్వు గురుద్రోహివి, దేశద్రోహివి, నీకు నాకు తేడా లేదంట్రా. అప్పట్లో నేను బాగా పూర్ స్టూడెంట్ మాస్టర్. మీరు ఒక దెబ్బ కూడా కొట్టకుండా ఓపిగ్గా దారిలో పెట్టారు. అందుకే ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను. ఓ పెద్ద కంపెనీలో జనరల్ మేనేజర్ అయ్యాను. ఇప్పుడు కూడా నన్ను గుర్తుపట్టలేదా మాస్టరు?
అది ప్రతి సంవత్సరం ఎంతో మంది స్టూడెంట్స్ చదువుతుంటారు, పాస్ అయి వెళ్ళిపోతూ ఉంటారు. అందులో
నిజమే, జైలుకి ఎంతో మంది ఖైదీలు వస్తుంటారో పోతుంటారో, అందులో ఎంతమందిని జైలు గుర్తుపెట్టుకుంటాడో.
అదే బుద్ధిగా బడిలో కూర్చొని చదువుకున్న వాడికి, బడెగ్గొట్టి బీడీలు తాగడం నేర్చుకున్న వాడికి ఉన్న తేడా. అందుకే తను జనరల్ మేనేజర్గా ఎదిగినా కూడా నన్ను గుర్తు పెట్టుకుని వెతుక్కుంటూ వచ్చాడు. నువ్వేమో సినిమాలు తీస్తాను, డైరెక్ట్ చేస్తాను గాలి కబుర్లు చెప్తూ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు.
మధ్యలో నన్ను పొగుడుతారు ఎందుకు? మీ శిష్యుని పొగుడుకోండి.
ఇది పొగడ్త కాదు, నా శిష్యుని చూస్తే నాకు గర్వంగా ఉంది. లక్ష్మి, సూర్య.
అవును, సూర్యనే.
సూర్య మనం పాలకొల్లులో ఉన్నప్పుడు నా దగ్గర చదువుకున్నాడు, ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాడు.
నమస్కారం అండి.
నమస్తే.
అలా చూస్తున్నారండి, మీరు కూడా గుర్తుపట్టలేదా?
ఎక్కువ మాట్లాడు. తీసుకోండి మాస్టర్.
ఏంటిది?
దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు, గురువు దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులు తెల్లకూడదు అంటారు.
అందుకే మా వాడు గట్టి చేతులతో వచ్చాడండి.
తీసుకోండి మాస్టర్. ఏంటండి ఇది?
గంపెడు పూల కంటే భక్తితో ఇచ్చే ఓ గడ్డి పువ్వు గొప్పది. నువ్వు ప్రేమతో ఇచ్చిన ఈ ఒక్క రూపాయి నాకు కోటి రూపాయలతో సమానం. స్వప్న, లోపల పెట్టమ్మా.
ఈ పూలు మీరు పెట్టుకోండి. Clean bowled.
అంటే పెద్ద బయలుదేరే ప్లేయర్ ఏంట్రా, ప్రతివాడు పెద్ద సచిన్ తెండూల్కరే. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి. ఇదిగోనయ్యా బల్బు, ఇదన్నా కొంతకాలం ఉంచుతావా, రాత్రిగా పగల కొడతావా?
అంత కరెక్ట్గా ఎలా చెప్తారు సార్?
రోజు ఉండే బ్రేకింగ్ ఇది. నేనేమన్నా కొత్త విషయం చెప్పానా?
ఎలా చెప్పమంటారు సార్, మనుషులు ఎవరు వేలు బతుకుతలేదు. ఏమన్నా అంటుకున్నా సార్?
అక్కడ ఉన్నట్టుంటాను. ఏమంటావు ఏమంటావు?
అదే ఎప్పుడు వెలుగుద్దో ఎప్పుడు మాడిపోతే ఎలా చెప్పగలను సార్?
అందుకే కదా నేను నోరు తెరిచి ఆశ్చర్యపోయేది. సరే గాని రోజుకో బల్బు ఎందుకు బయటపోతుందంట?
చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పను.
ఏంటి ఆ మాట తిరిగి చెప్పు.
High voltage problem sir.
ఆ మాట మెల్లగా కూడా చెప్పొచ్చాయా? హై వోల్టేజ్ అయితే ట్రాన్స్ఫార్మర్ పోవాలి, ఫ్యూజ్ పోవాలి, కానీ బల్బు ఎందుకు పోతుంది?
అంటే కృష్ణాష్టమి రోజు ఉట్టు పగలు కొట్టినట్టు నేనే పగలు కొట్టేస్తున్నాను అంటారేంటి?
అది కాదయ్యా, నువ్వు కాకపోతే ఇంకో పనికి మాలోడు ఎవరన్నా పగల కొడతా. ఏంటో ఇది?
బాలండి.
బాలు సరే, సౌండ్ లేకుండా వచ్చిందే.
సౌండ్ చేస్తూ రావడానికి ఇదేనా అంబులెన్సా?
అంతేలే, బాలుకు సౌండ్ ఎదుగుతుంది. అచ్చరే, అంత ఫాస్ట్ గా వచ్చే బాల్ని లటక్కున పట్టేశావంటే నీ I పవరే I power అయ్యా.
నా I power ఇప్పుడేం చూశారు, నైట్ టైం చూడాలి.
ఇదిగో, ఎందుకంటే మొహానికి చేయటం పెట్టుకుంటావు, ఏం పండుకోకూడదా?
భలేవారే, నేను మీకులా కదండి తోముతాను.
బాగా చెప్పావు, కానీ నాకు ఒక విషయం అర్థమైందిలే.
ఏంటండి?
ఆ బల్బు ఎందుకు పగులుతుందో నాకు అర్థమైందిలే. ఆ ఇది నీ పని కాదు, పిల్లల పని. ఇదిగో, ఈ పిల్లల సంగతి రేపు మీటింగ్ లో పెట్టి తేల్చేయాలయ్యా. రాత్రికి ఒకసారి వచ్చి కనిపించు.
రాత్రి నేను మీకు కనిపిస్తాను కానీ మీరు నాకు కనిపించొద్దు.
అది కాదయ్యా, ఎందుకంటే నసుగుతావు, పెద్దగా మాట్లాడు.
ఈ వాచ్మెన్ ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే. ఈ బల్బు పెట్టినాయండి ముందు నన్ను.
ప్రతివాడు అట్ట అనుకుంటే ఇక నా పరిస్థితి ఏంటి? సౌండ్ లేకుండా చూసుకున్న చాలు, ఇక దయచేయండి. అరే జావో నాజీ, ఊరికే చూసుకోకపోతే ఏదైనా ఒక పాట పాడుకోవచ్చు కదా.
ఈ షూస్ ఎవరివి?
-26y + 10 = 0.
అరే, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడం ఇంత ఈజీనా?
మరేమనుకున్నావు?
అక్కని ఏ ప్రాబ్లం అడిగినా భయపెట్టి చంపేస్తుంది అంకుల్.
అలా భయపడకూడదమ్మా, అర్థం చేసుకుంటే మ్యాథమెటిక్స్ అంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇంకోటి లేదు.
మీకు మ్యాథమెటిక్స్ వచ్చా?
వచ్చా, ఈ పుస్తకాలను రాసింది మన శిశిరా.
చా, నువ్వు ఫర్దర్గా ఏం చదవాలనుకుంటున్నావు?
ఇంజనీరింగ్.
Very good. నేను కోచింగ్ ఇచ్చానంటే మెరిట్ గ్యారంటీ. నీకు ఎలాగైనా ఇంజనీరింగ్ సీట్ ఇప్పించే బాధ్యత నాది.
రేయ్, నోరుందని ఏమైనా మాట్లాడతావా?
నిన్నే అనుకుంటా.
నన్ను కాదులే.
నిన్నేరా? నేను రావడం హాఫ్ అన్ అవర్ లేట్ అయిందని ఎవరితో పడితే వాళ్ళతో మ్యాచ్ చూపించుకుంటావా? ఇడియట్.
ఎవరో ఏంటమ్మా, నా దగ్గర చదువుకున్న నా స్టూడెంట్ నా కొడుకు నేర్పిస్తూ ఉంటే నాకెంత సంతోషంగా ఉందో తెలుసా?
నేర్చుకుంటే నేర్చుకున్నాడు, మధ్యలో నన్ను కమెంట్ చేయడం దానికి?
అది సరే, నువ్వు వెళ్ళిన పని ఏమైంది?
ఏం కాలేదు నాన్న.
స్వప్న, ఈ కాఫీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వమ్మా.
ఇంకే మర్యాద లోటు లేకుండా జరుగుతుంది అనమాట.
ఏమైంది?
ఏమైందేంటి? అతను ఎవరో ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా గడుపులోకి ఎందుకు రానివ్వాలి?
ఎవరో ఏంటే, మీ నాన్నగారు స్టూడెంట్ అని చెప్పాడు కదా. మనిషి మంచివాడు, మర్యాదస్తుడు, పైగా మన కుటుంబం అంటే.
చాలు చాలు ఈ ఉపన్యాసాలు, వెళ్ళి కాఫీ సమర్పించుకో.
నీకు ఈ మధ్య పిచ్చి కోపం ఎక్కువైంది.
పిచ్చి నాకు కాదు, నీకు పట్టింది. అతని మంచి మర్యాద ఏంటో ఆ దొంగ చూపుల్లోనే తెలుస్తోంది.
ఓకేగా, ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది.
కాఫీ
Thanks అండి.
తీసుకో బాబు.
ఏంటంటే స్వప్న కోపం కాఫీ కన్నా వేడిగా ఉన్నట్టుంది.
అది కోపం కాదు, జాబ్ కోసం ఇంటర్వ్యూకి వెళ్ళింది. రిజల్ట్ ఫేవర్గా రాకపోయేసరికి అప్సెట్ అయింది.
స్వప్న జాబ్ కోసం ట్రై చేస్తుందా?
బాబాయ్, అంత రియాక్షన్ అవసరమా?
ఈ ఓవర్ యాక్షన్ ఆపు.
ఓకే.
అసలు ఈ విషయం నాకు ముందే చెప్పొచ్చుగా.
మా సమస్యలు నీకెందుకు చెప్పటం అని.
అదేంటి సార్, మీ సమస్యలు నా సమస్యలు కావా? నేను మాస్టర్ అనే గౌరవంతో మీకు ఎంత దగ్గర అవుదాం అనుకున్నా మీరు మాత్రం నన్ను దూరంగానే ఉంచుతున్నారు.
అజ్జి బాబోయ్, సెంటిమెంట్ మీద ఎక్కువ వర్కౌట్ చేస్తున్నాడు.
ఒరేయ్, మా అమ్మాయికి ఉద్యోగం కావాలి, ఒక మంచి ఉద్యోగం చూసి పెట్టరాని ఒక్క మాట ఆర్డర్ వేసుంటే నిమిషాల్లో వెళ్ళి క్షణాలు ఉద్యోగం సంపాదించేవాడిని.
నీకెందుకు అనవసరంగా ఇబ్బంది?
మీరు ఇంకేం మాట్లాడదు, నన్ను ఆశీర్వదించి పంపించండి. స్వప్నకు ఉద్యోగం గ్యారంటీ. ఇదిగోండి సార్ అపాయింట్మెంట్ ఆర్డర్.
ఇంత త్వరగా ఉద్యోగం ఎలా సంపాదించావయ్యా?
అది సాఫ్ట్ స్టోన్ కంపెనీలో ప్రోగ్రామర్ గా నెలకు 25,000 జీతం.
25,000?
సార్ చూసారా, మీరు ఒక్క ఆర్డర్ వేసారా లేదో బాబాయ్ హోటల్ నుంచి ఇడ్లీ తెచ్చాను, ఈజీగా జాబ్ తెచ్చాడు.
అదే ఎలా సంపాదించాడా అని.
నా సర్కిల్లో హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్ ఫ్రెండ్స్ ఉన్నారు.
అవునండి, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నాం.
ఈ శుభ సందర్భంలో నీ గురించి ఎందుకయ్యా?
పోనీ అన్న విశాల సమయం కేటాయించండి నా కోసం.
నువ్వు ఉండరా సార్. రేపు పొద్దున 9 గంటలకల్లా అపాయింట్మెంట్. నేను ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తుంటాను. స్వప్న అక్కడికి వచ్చేయమనంటే ఆఫీస్ లో జాయిన్ చేసి వెళ్ళిపోతాను.
ఉండు బాబు, కాఫీ తాగి వెళ్తు గాని.
కాఫీ ఏంటంటే రేపు డైరెక్ట్ గా భోజనానికి వచ్చేస్తాను.
చూసారా, కప్పుతో పోయిదాన్ని కంచం దాకా తెచ్చేస్తున్నాడు మావాడు.
నువ్వు రారా.
అన్నం పెట్టినా? రామా కూర్చో.
చాలమ్మా.
నాన్న.
ఏంటమ్మా?
నీతో ఒక విషయం చెప్పాలి, ఏమీ అనుకోరుగా?
చెప్పమ్మా.
ఈ జాబ్ చేయటం ఎందుకో నాకు ఇష్టం లేదు.
అర్థమైందమ్మా. నీ అంతటా నువ్వే ఉద్యోగం సంపాదించుకోవాలని నీ ఆలోచన. నీ ఉద్దేశం మంచిదే కాదన్ను. కానీ రేపు ఈ జాబ్లో నువ్వు జాయిన్ అవుతున్నావు.
నాన్న,
నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నా కూతురికి ఉద్యోగం కావాలని నేను అడగకుండానే అపాయింట్మెంట్ ఆర్డర్తో వచ్చాడు సూర్య. ఆ ఉద్యోగం కోసం అతను ఎంతమంది చుట్టూ తిరిగాడో, ఎన్ని అవస్థలు పడ్డాడో నాకు తెలియదు. కానీ ఈ మాస్టారికి ఏదో చేయాలన్న ఆరాటం అతనిలో కనిపించింది. నువ్వు ఇప్పుడు ఈ జాబ్ చేయనంటే అతను పడ్డ కష్టానికి విలువ లేకుండా పోతుంది. అతను చూపించిన అభిమానాన్ని అవమానించినట్టు అవుతుంది. నీకు ఇష్టం లేకపోతే నువ్వు ఎప్పుడు మానేయాలనుకుంటే అప్పుడు ఆ ఉద్యోగం మానే. కానీ రేపు నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు, నీకోసం కాదు, నా కోసం.
టైం అయిపోతుంది, ఇంకా మీ మిస్సం రాలేదటి.
టైం ఉంది, ఇంకా 3 నిమిషాలు ఉంది.
ఆ 3 రోజులు వెయిట్ చేసిన వస్తుందని నమ్మకం నాకు లేదు.
నాకు నమ్మకం ఉంది స్వామి.
నీకు ఓపెనింగ్ నుంచి నమ్మకం ఉంది, నాకు శుభంగా అడ్డాడి దాకా నమ్మకం లేదు స్వామి.
శుభమాని అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తుంటే రాదు నమ్మకం లేదంటావు, అపశకునాల పక్షి.
ఏయ్, ఈ టైటిల్ అయితే చాలా బాగుంది, అపశకునాల పక్షి. కింద క్యాప్షన్ రెక్కలేవు. ఎలాగుంది?
వచ్చేసింది.
అయ్య బాబోయ్, ఈడేంటి రాజధాని ఎక్స్ప్రెస్ కంటే ఫాస్ట్ వెళ్ళిపోయాడు. రండి రండి, ఇప్పటిదాకా మీ గురించి ఫిలిం బాక్స్ కోసం వెయిట్ చేసినట్టు వెయిట్ చేస్తున్నాం. వస్తారని నేను, రారని ఆడు. పెద్ద మినీ పేటింగ్ అయిపోయింది అనుకోండి.
నేను రానని ఎందుకు అనుకున్నారు?
వచ్చేదాకా వస్తారని తెలియక.
Good morning Swapna.
Good morning.
నేను చెప్పానా ఈవిడి గురించే.
గుడ్ మార్నింగ్, నేను ఈ కంపెనీ రీజనల్ మేనేజర్ని.
సార్, మీరు బయటకు వచ్చి రిసీవ్ చేసుకోవడం ఏంటి?
మా నోడు తలుచుకుంటే మీకోసం సీఎం కూడా ఇక్కడ తెచ్చేస్తాడు, సెక్యూరిటీ లేకపోతే.
కొంచెం ఓవర్ అయినట్టుంది.
ఈ సీన్కి అంత అవసరమా?
మీరు రండి.
Okay sir.
So this is your seat, feel free. మీరు చేయాల్సిన పని నా సెక్రటరీ వచ్చి మీకు చెప్తాడు. Okay, good luck.
Thank you sir.
Room చాలా చిన్నదిగా ఉంది కదా, చేంజ్ చేసేద్దామా?
ఎక్స్క్యూజ్ మీ, జాబ్ చేసేది నువ్వా నేనా?
నువ్వే అనుకో, కానీ వర్క్ చేసేటప్పుడు కొంచెం కన్వీనియంట్ గా ఉంటుంది కదా అని.
నాకు లేని ప్రాబ్లం నీకెందుకు?
కరెక్టే కదా, వస్తాను.
హలో, ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. కానీ మా నాన్నగారికి తోకలవ్వే శిష్యుడిగా నువ్వు ఒకడివి దొరికావు. ప్రపంచంలో నాకు గొప్ప శిష్యుడు దొరికాడని ఆయనేమో ఉబ్బిపోతున్నారు. జాబ్ చేయాలని ఆయన పట్టుపడితే విధి లేక విరక్తితో నేను ఇక్కడి దాకా వచ్చాను. నువ్వు ఇక్కడికి వచ్చి ఇది చేంజ్ చేసి అది చేంజ్ చేస్తే నా మనసు చేంజ్ అవుతుంది అనుకోవద్దు. 1 minute, మళ్ళీ ఈ కంపెనీలో నిన్ను చూశానంటే ఇమ్మీడియట్ గా జాబ్కి రిజైన్ చేస్తాను.
మేషం, వృషభం, మిథునం అనుకోని వ్యక్తులు తారసపడతారు. మనకెవరు అనుకోని వ్యక్తులు తారసపడతారు ఈ రోజుల్లో? ఈ శిఖండి గడుస్తున్నాడు. వీడు దరిద్ర బ్రెయిన్ తో ఏ వీక్ పాయింట్ లాగుతాడు. ఇప్పుడు ఎవరు చేయటం? హలో హలో హలో,
ఏంటిడు ఫోన్ రింగ్ అవ్వకుండా అలవనేస్తున్నాడేంటి?
వీడేంటి వాడి పెదవులు వాడే కొరుక్కుంటూ ఏదో ఆలోచిస్తున్నాడు.
ఎక్కడో ఏదో డిఫెక్ట్ ఉంది, చెప్తా.
అయిపోయి ఇటు వచ్చేస్తాడు. హలో, నేనయ్యా సెక్రటరీ మాట్లాడుతున్నాను. స్వీపర్ అనుకుంటున్నావా ఏంటి?
ముందు మీరు ఫోన్ మాట్లాడండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం.
ఈడేంటి నేను ఇటు చెప్పిందే ఫోన్లో వేరే వాడితో చెప్తున్నాడు?
ఏంటి బాబు రాగానే ప్రాబ్లం ఏంటో చెప్పాలి, అనుమానంగా అలా చూస్తున్నావేంటి?
డ్రైనేజ్ ప్రాబ్లం అండి, సంవత్సరం నుంచి చెప్తానే ఉన్నాను కదా.
అయితే రైల్వే స్టేషన్ లో రిపోర్ట్ చెయ్యి, నాకు చెప్తావేంటి?
అసలు నేను అడిగిందేంటి, మీరు చెప్పేదేంటి? సింక్ లేకుండా మాట్లాడతారేంటండి?
సింకు లేకుండా మాట్లాడుతున్నాను. ట్రైన్ గురించి కదా నువ్వు అడిగావు.
అదిగో మళ్ళీ నేను డ్రైనేజ్ అంటుంటే మీరు ట్రైన్ అంటారేంటండి?
డ్రైనేజీయా? ఎక్కడో లిప్పు లిప్పు దిగిపోయింది. నువ్వు మాట్లాడింది నాకు అర్థం కాలేదనుకుంటున్నావా? నేనే కామెడీగా ఉంటుందని కొంచెం కామెడీ చేశారు అంతే.
ఇదేంటి నేను మాట్లాడుతుంటే ఫోన్ ఒక్క చూస్తున్నాడేంటి? హలో, నేను ఇక్కడ మాట్లాడుతుంటే నా ఫేస్ చూడకుండా ఫోన్ ఒక్క చూస్తావేంటి?
ఫోన్ రింగ్ అవుతుంది అక్కడ.
ఇదిగో నాకు వినపడలేదు అనుకున్నావా? నిన్ను పంపించిన తర్వాత ఫ్రీగా మాట్లాడుకుందామని. అది నువ్వు వెళ్ళు, ప్లంబర్ వస్తాడు.
Bye.
Hello, secretary of Vinayaka apartments speaking. నాకు గుండు సూది కింద పడ్డా వినిపిస్తుంది తెలుసా?
ఫస్ట్ టైం ఫోన్ రింగ్ అవ్వకుండానే ఎత్తి మాట్లాడాడు. సెకండ్ టైం ఫోన్ రింగ్ అయినా ఎత్తలేదు. ఇప్పుడేమో అవతల కట్ అయిపోయినా మాట్లాడేస్తున్నాడు.
ఓకే ఓకే, తర్వాత మాట్లాడుకుందాం. వీడేంటి మళ్ళీ ఆడిలో ఆడే కొనుక్కుంటున్నాడు? వీడి దెబ్బకు చెవులే కాదు ప్రాణాలు కూడా పోయేటట్టున్నాయి. ఏంటయ్యా నన్ను డిస్టర్బ్ చేయొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవే? నీకేమైనా చూడా?
ఫోన్ రింగ్ అవుతుంది.
ఫోన్ రింగ్ అవుతుందా? మాకు వినిపించట్లేదు అనుకుంటున్నావా? మాకు వినిపిస్తుంది, నువ్వే చెప్పక్కర్లేదు. హలో, ఎవరిది? ఇదిగో మీరు ఎవరైనా సరే ఇప్పుడు మీతో మాట్లాడే తీరిక నాకు లేదండి, ఫోన్ పెట్టేసేయండి. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేమయ్యా, వెళ్ళు. ఇదిగో నీ సమస్య ఇప్పుడు నాకు చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇదిగో నువ్వేం చెప్పినా ఇప్పుడు నేను వెళ్ళలేనయ్యా.
అసలు వినిపిస్తా కదా వింటానుగా.
ఏంటి నాకు చెవుడా?
నీకు చెవుడు?
ఎవరు చెప్పారు నీకు నాకు చెవుడని?
ఒకటి చెప్పాలేటి, నేను ఇప్పుడే వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి మన అపార్ట్మెంట్స్ లో అందరి మధ్యన మీటింగ్ ఎట్టి నీకు చెవుడా నిరూపించకపోతే.
బాబా బాబు, ఆ పని మాత్రం చెప్పక నీకు దండం పెడతా.
నేను ఆ పని చేయకుండా ఉండాలంటే ఈ నెల నుంచి నువ్వు నన్ను మెయింటెనెన్స్ అడగకూడదు.
నువ్వు ఇచ్చినా నేను తీసుకోను.
అలాగే నా పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నువ్వే చూసేసుకో.
పర్సనల్ మెయింటెనెన్స్ కూడా నేనే ఇవ్వాలన్నా? ఇది మరీ అన్యాయం. తొండి.
కండక్టర్ లాగా అరిపేంట్రా? నేనేమన్నా డ్రైవర్ అనుకున్నావా?
అది కదా, ఒకసారి అలా చూడా.
స్వప్న
స్వప్నం తప్ప నీకు ఈ ప్రపంచంలో ఎవరా అనరా. ఆ సైడ్కి చూడు.
వాడెవడో అమ్మాయి సైడ్ కొడుతున్నాడు రా.
నువ్వు స్ట్రైట్ గా ఇలాంటి కొట్టాయి.
పాపం వాడేం చేశాడు?
ఆడు కాదు, నాలో ఉన్న డైరెక్టర్ చేస్తాడు. స్వప్నాల ఫ్యామిలీకి ప్రేమ అంటే
జోకర్ వచ్చాడండి.
Sir short ready sir.
ఏంటి చెప్పింది చెప్తావేంటి? ఏదైనా 2 సార్లు మేం చెప్పాలి. 30 years industry ఇక్కడ. వెళ్ళి వస్తాను.
Okay sir.
ప్రతి ఒక్కడు అసిస్టెంట్ డైరెక్టర్. చూడండి.
అరే అప్పుడే అయిపోయిందా?
హీరోనా మజాక? ఎదురుగా ఉంది ఎవరు, అందుకే తొందరగా అయింది.
అవును, ఏంటే నెల రోజుల నుండి సబ్జెక్ట్ చెప్పాలని తిరుగుతున్నావు?
సార్ నెలగా సార్, 6 నెలలు అయింది సార్.
5 నిమిషాల్లో ఏం చెప్తావా?
సార్ 10 నిమిషాలు టైం ఏమిటి సార్?
కుదరదయ్యా, నా టైం చాలా వాల్యుబుల్. 5 నిమిషాల్లో ఏం చెప్తే చెప్పు, లేకపోతే గెట్ అవుట్.
సారీ సార్, 5 నిమిషాల్లో చెప్తాను సార్.
సరే చెప్పు.
సార్ ఈ సబ్జెక్ట్ లో మీదో మంచి ఫ్యామిలీ సార్.
మా ఫ్యామిలీ గురించి ఆంధ్రాలో అందరికీ తెలుసు.
అంతే కదా సార్, ఈ సబ్జెక్ట్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి సార్. కాళ్ళు లేని తల్లి, కళ్ళు లేని తండ్రి, మూగ చెల్లి, ఏవి వినపడని అన్న.
మరి నేను?
మీ క్యారెక్టర్ చాలా పర్ఫెక్ట్ సార్.
ఏంటే పర్ఫెక్ట్? ఏంటి పర్ఫెక్ట్? ఇలాంటి కుంటోలు గుడ్డోలు మోగోళ్ళ మధ్య అడుగుతున్నమాట నన్ను? ఏంటే మీకు టైం ఇచ్చినందుకు ఇలాంటి సబ్జెక్టులు చెప్తారంటే? ఇలాంటివి తీయడానికి ఫిలిం నగర్లో వెరీ గుడ్ అని ఒక ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళండి, వాళ్ళు తీస్తారు. 30 years ఇక్కడ.
అది కదా సార్.
ఎలవా హీరో గారు టెన్షన్ చెప్పించుకుంటావు, ఏదో హ్యాండిక్యాప్ సబ్జెక్ట్ అంటూ తిరుగుతున్నావు.
మీరెవరండి?
Latest youngest writer cum greatest director అండి.
ఓహో, 5 నిమిషాలు చెప్తావా?
మీరు టైం ఇస్తే స్టోరీ చెప్పేస్తా. 2 నిమిషాలు చెప్పేస్తాను, మళ్ళీ నా టైం వేస్ట్.
చాలా బాగుంది, ప్రొసీడ్.
ఓపెన్ చేయగానే అందమైన కాలేజ్ అండి.
అందమైన కాలేజీ. మరి నేను
అందులో మీరు పిటపటలాడే వయసులో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్స్ అవుతుంటారు.
మరి హీరోయిన్?
ఆ అమ్మాయి అదే కాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్స్ అవుతుంటది.
కట్టయ్యా, ఈ సీన్ నాకు నచ్చలేదయ్యా. నాకన్నా హీరోయిన్ ఒక సంవత్సరం ఎక్కువ చదవడం ఏంటి, బాలేదే.
ఈ పాయింట్ లో వెరైటీ అది సార్. మీరు హీరోయిన్ కంటే 1 ఇయర్ యూత్ అన్నమాట.
ఓహో, వెరీ గుడ్ థాట్ అయ్యా. ఇలాంటి యూత్ సబ్జెక్ట్ కోసం చాలా కాలం నుంచి వెయిటింగ్ అయ్యా. చూడండి, యూత్ కి మార్క్ అక్కడ చూసి నేర్చుకోండి సబ్జెక్ట్ ఎలా ఉండాలో. మీరు చెప్పండి డియర్ రైటర్. మనం ప్రొసీడ్ అయిపోతాం.
బాబు ఇదిగో కూర్చోయమ్మా. మళ్ళీ ఓపెన్ చేయగానే వన్ వరస్ట్ మార్నింగ్, లైట్ గా ప్లెజెంట్ అట్మాస్ఫియర్ అండి.
వరస్ట్ మార్నింగ్ ప్రెజెంట్ అట్మాస్ఫియరా? 30 years నా కెరీర్ లో ఇలాంటి డైలాగ్ ఏం లేదే.
అందుకే వెరైటీగా ఉంటుందండి.
ఓహో, ప్రొసీడ్.
హీరోయిన్ స్లో మోషన్ లో మిమ్మల్ని క్రాస్ చేసుకుంటూ అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంటే
కట్టయ్యా, 30 years ఇండస్ట్రీలో నన్ను క్రాస్ చేసి ఎవరు ముందుకు వెళ్ళకూడదు, నేనే వాళ్ళని క్రాస్ చేయాలి.
ఎవరెవరిని క్రాస్ చేసిన ఉంటాయి కదా సార్.
ఓహో, ఇదొక ట్విస్ట్ అనమాట. ప్రొసీడ్.
అలా క్రాస్ అవుతూ వెళ్తున్న హీరోయిన్ ఒంటి మీద చున్ని రెపరెపలాడుతూ ఇలా ఎగురుతూ ఉంటుందండి.
ఇక నాకు అర్థమైపోయిందయ్యా, అలా గాల్లో ఎగురుతున్న చున్నీని స్పైడర్ మ్యాన్ గెటప్లో వచ్చి పట్టుకుంటా అనమాట.
కాదు సార్, అదే ట్విస్ట్.
ఓహో,
అలా ఎగురుతూ ఉన్న చున్ని ఓ చోట నేల మీద పడిందండి.
ఎక్కడ? లకడిగా పూలోనా?
అది రెండో ట్విస్ట్ అండి.
ఓహో,
టైట్ లో హ్యాండ్ ఆ చున్నీని ఇలా పట్టుకుని అని పైకి లాగిందండి.
హ్యాండ్ అదేనా?
హ్యాండ్ మీదే, కానీ లొకేషన్ లగడి కప్పులు కాదు.
ఎరా, నీకు పాస్పోర్ట్ ఉందా?
హాయ్ ఉంది కదండి.
మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఇంకేముందని ప్రొసీడ్ అవడానికి, అక్కడి నుంచి సాంగ్ వెళ్ళిపోతున్నాం అనమాట.
ఆహా,
చున్ని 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 కున్ని కున్ని కున్నే కున్నే.
అద్భుతం అయ్యా, అద్భుతం. నీ సాంగ్ బాగుంది, స్టోరీ బాగుంది. వెంటనే వెళ్ళి ప్రొడ్యూసర్ని తెచ్చుకో.
అదేంటండి ప్రొడ్యూసర్ నేను తెచ్చుకోవాలా?
30 years industry, మనం డేట్స్ ఇస్తే ఎవడైనా ముందుకు వస్తాడు.
ఎందుకు ఆత్మహత్య చూడనుగా?
Equation of the circle is x plus 1 whole square plus y minus 2 whole square is equal to 5 square.
Okay అక్క.
So x square plus 2x plus 1
తాగరా. ఇదిగోమ్మా, ముందు తాగరా, తర్వాత చదువుకుంది గాని.
minus 4y plus 4 is equal to ఎంత?
అది
ఈ మాత్రం టాలీ చేయడం కూడా రాదు. ప్లస్ 2లోకి ఎలా వచ్చారా?
ఎంత గట్టిగా తగిలిందో.
తగిలింది దెబ్బ కాదు, తలకాయ ఓట్ సౌండ్ వచ్చింది.
నీకు అలాగే అనిపిస్తుందిలే.
ఏంటి, ఏం కావాలి?
ఏం కావాలంటే అది సార్ గారు.
నాన్నగారు బయటికి వెళ్లారు, ఎప్పుడు వస్తారో తెలీదు.
ఓహో, ఇంకో మ్యాటర్ ఏంటంటే,
ఏ మ్యాటర్ చెప్పొద్దు. బయట కాలింగ్ బెల్ ఉంది కదా, వచ్చే ముందు బెల్ కొట్టాలని తెలీదా?
అదే కాలింగ్ బెల్ ఎక్కడుందో అడుగుదామని.
ఎక్స్ట్రాలొద్దు, నాన్నగారు వచ్చిన తర్వాత రండి.
అబ్బో, పెద్ద నిప్పు, ఫైర్ బ్రాండ్ లా మండిపోతుంది.
ఎక్స్క్యూజ్ మీ, 17D bus వెళ్ళిపోయిందండి.
ఇక్కడ ఎల్లో చూడిదార్ వేసుకుని ఒక పెద్ద ఫిగర్ లా ఫీల్ అయిపోతుంటది. అది ఉందా?
లేదు సార్.
అయితే బస్ కూడా వెళ్ళిపోయింది.
ఏరా, రోజు మా చెల్లిని టీజ్ చేసి ఏడిపించేది నువ్వే కదరా?
నల్లనాయాల, ఇంకోసారి నా చెల్లి జోలికి వచ్చావా చంపేస్తా, జాగ్రత్త.
ఫోన్లే కదా అని మాట సాయం చేస్తే దెబ్బలు తినాలా? అందుకే ఈ రోజులు ఎవడో సాయం చేయట్లా.
బాగా కుమ్మినట్టున్నారు.
వద్దన్న మొహమాట పడి గట్టి కుమ్మేశారు.
బస్సు వచ్చింది పదా.
చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి, చిల్లర ఉన్న వాళ్ళే ఎక్కండి.
నీ దగ్గర ఉందా?
లేకగా
మరి లేకుండా నువ్వెందుకు ఎక్కావు? దిగా. Right right.
నువ్వు ఉండే ఇంత గొడవ ఏంటి? అబిడ్స్ లో టికెట్లు ఇవ్వండి.
Ticket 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 ticket.
ఇదా లాజిక్. బైక్ ఎందుకు రిపేర్ అయిందో ఇప్పుడు అర్థమైందిరా.
బోడీ డౌట్లు వద్దు, కాస్త సైలెంట్ గా ఉండు.
అయ్యో, నా పర్స్ పోయింది, నా పర్స్ పోయింది. కండక్టర్, బస్ ఆపండి, ప్లీజ్ బస్ ఆపండి.
డబ్బులున్నాయా పర్సులో?
పర్సులో డబ్బులు లేకపోతే కూరగాయలు ఉంటాయా?
చాలా డబ్బుంది. ఇలా చేత్తో గట్టిగా పట్టుకున్నాను, ఇంతలోనే ఎవడు లాగేశాడు.
నువ్వేం టెన్షన్ పడకమ్మా, ఒక్కొక్కళ్ళ కిందగా దింపి చెక్ చేసి నీ పర్సు నీకు ఇస్తాను. అప్పారావు బస్సాపు రారా. అమ్మాయిని చెక్ చేయండి. రా నువ్వు రా.
కండక్టర్ గారు, ఒకసారి ఆ బ్యాగ్ చెక్ చేయండి.
ఏంటమ్మా?
ఇదే నా పర్స్. రాస్కెల్, నువ్వు చేస్తున్న పని ఇదా? చూస్తారే, కొట్టండి.
అన్నం పలా తింటున్నారా?
వావ్, అమ్మాయి టైమింగ్ టైమింగ్. ఈ అమ్మాయి క్యారెక్టర్ నాకు బాగా నచ్చేసింది.
నాకు అస్సలు నచ్చలేదు. ఒక మగోడిని మగోళ్ళ చేత కొట్టించేస్తుందా?
అదే కదా డైనమిజం అంటే. ఎలాగైనా అమ్మాయి ఇంట్లో అడుగు పెట్టాల్సిందే.
బాబు, ఎవడో ఎవరో అమ్మాయి మీద చేయత్తేనే బస్సులో బంతాట ఆడేసుకుంది. నువ్వు డైరెక్ట్ గా ఇంట్లో కాలెట్టే వరకు కన్సెషన్ కింద ఒక్కలు కూడా మిగలదు నీకు.
ఒక్క కాలు పోయినా పర్లేదు, అడుగు ముందుకే, ఆమె ఇంటికే.
ఏంటి?
తాంబూలం.
దేనికి?
నీకు కాదులే, మాస్టర్ గారికి.
నాన్నగారు ఇంట్లో లేరు.